రోడ్డు పక్కన భిక్షం అడుగుకుంటున్నాడు కళ్ళు లేని జన సమూహం గుంపులు గుంపులుగా పోతా ఉన్నారు రోడ్డు మీద కళ్ళు లేని వాళ్ళకి చెవులేగా పనిచేసేది ఎప్పుడు ఇంతమంది గుంపు రోడ్డు మీద పోవటం నేను చూడలేదు బాబు అయ్యో అయ్యా ఏందయ్యా ఇంతమంది గుంపులు గుంపులు వెళ్తున్నారు ఏం జరుగుతున్నాయా ఎవరు పోతున్నారు వాళ్ళలో ఒకడు అన్నాడు నీకు తెలియదా ఏసు ఈ మార్గాన పోతున్నాడు ఏసు ఇప్పుడు నా ముందు పోయింది యేసువా ఏసు ప్రభా అని నిశ్చేష్టుడైపోయి అయ్యా ఎంత దూరం పోయి ఉంటాడు అని అడిగాడు దాటిపోయాడు చాలా దూరం అయిపోయాడు నీకు అందడు వేసాడు కేక దావీదు కుమారుడా కుమారుడా దావీదు కుమారుడా కరుణ నన్ను నీ నీకోసమే నేనున్నాను ఏ ఆశ లేదు ఏ ఆశ లేదు ఇంకా నాకు వేరే నిరీక్షణ లేదు వేరే నిరీక్షణ లేదు అంధకారం అయిపోయిన నా జీవితాన్ని పోయిన నా జీవితాన్ని ఏనాటికైనా నువ్వు వస్తావు వెలిగిస్తావని ఎదురు చూస్తా నా దాకా వచ్చి దాటిపోతున్నా బాటిపో ఈ గుడ్వాడిని కనపడలేదా ఈ బలహీనుడిని కనపడలేదా ఈ అవమానాల్లో బతికేవాడు ఈ దరిద్రుడు ఈ దీనుడు నీ కనపడలేదా నా దాకా వచ్చి నన్ను దాటిపోతావాడు కేకలేస్తా ఉన్నాడు కేకలేస్తా ఉంటే కొంతమంది వచ్చారు కొంతమంది వచ్చి రాయ్ గుడ్డా నోర్మయ్య ఆపురా నీ గడుపులో అయ్యా ఆయన వినపడవు చాలా దూరం వెళ్ళాడో నోర్మయ్యి ఆపో అని కేకలాస్తారు వీళ్ళు వాడి మీద వాడేం చేశాడు తెలుసా వాళ్ళు మనం గెదింతే లోబడతారు ఎందుకంటే మనం భిక్షం ఏమేమో అని భయం వాళ్ళకి ఏమండి ఇంట్రెస్ట్ వింటున్నారా వాళ్ళకి మనం భిక్షం ఏమేమో అని భయపడి మనం గదితే వాళ్ళు ఆగిపోతారు కానీ ఈరోజు అతని నిర్ణయం అతని లైఫ్నే ఒక ఆశ్చర్యకరమైన మలుపులోకి తీసుకెళ్ళిద్ది ఇప్పుడు అతను ఏం చేయాలి అంటే తెగించాలి రెండు ఆప్షన్ లేదు ఒకటి శాశ్వతంగా గుడ్డి బతుకు బతకడానికి ఫిక్స్ అయిపోవాలి లేదా ఏమైతే అది వీళ్ళు భిక్షం వేస్తే సార్ పట్టించుకుంటే పట్టించుకుంటే లేకపోతే లేదని తెగించాలి వాడు రెండో వచ్చేశారు తెలుసా తెగించాడు తెగించేశాడు ఇంకా పెద్ద కేకలేసాడు దవిదు కుమారుడా నన్ను దాటిపోకలేదు నన్ను విడిచిపోకయ్యా నీవు తప్ప నాకి లోకంలో േ അതോടു ആയി എന്ത് കളിനോട് ఈ దరిద్రులు ఏం చేయాలండి వచ్చిన వాళ్ళు వచ్చిన దరిద్రులు ఏం చేయాలండి స్వస్థపరిచే దేవుడు సమీపంలో ఉంటే అరే రే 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 ఈ గుడ్డోడ్రా ఆ గుడ్డోడు కళ్ళు తెరిచేవాడు ఆయన పోతున్నాడు ఈ తిక్కినోడు చూడలేదనుకుంటా అనుకుంటా కళ్ళు లేవుగా మనమన్నా తీసుకెళ్దాం ఆ ప్రభుని ఆపండ్రా ఆ యేసు ఆపండ్రా ఆపండిరా ఏండ్రా మనం అరుద్దాం పాండ్రా ఆయన ఆపండ్రా ఈని తీసుకెళ్దాం ఆయన దగ్గరికి అనుకోవాలి కదండి వీళ్ళు ఈ దరిద్రులు అనుకోవాలి కదండి వీళ్ళు ఇతన్ని ఆయన దగ్గరికి చేర్చడానికి సహ సహాయం చేయకపోగా వీళ్ళు కేకలేసి ఆయన ఆపకపోగా వీని ఆయన దగ్గరికి చేర్చకపోగా ఆయనకు మొత్తుకుంటున్నవాడిని నోరు మూపిస్తున్నారు ఆయనకు మొర పెట్టుకుంటున్న వాడిని నోరు మూపిస్తున్నారు ఈ దరిద్రులు వాళ్ళ మాట ఎందుకు లెక్క చేయాలండి అతడు బాగుపట్టడం ఇష్టం లేని రకాలు ఇవి జీవితం బాగుపట్టం ఆశీర్వదించబట్టం రూపాంతరం చెందడం ఇష్టం లేని బ్రతుకులు ఇవి వీళ్ళు సాయం చేయరు సాయం చేసే దగ్గరికి వీళ్ళు పోనీరు ఇంకా చెప్పాలంటే నోళ్ళు మూపిస్తారు ఇల్లు కడుపు మండిపోయింది వాడికి రే రే నా గుడ్డిపతుకు మీకు అర్థం కావాలంటే మీ కళ్ళు పోతే మీకు అర్థమవుతురా నా కంచంలో ఏముందో నాకు తెలియదురా అరే ఇంత నలుసు పడ్డా మీరు తీసుకొని తింటారు కానీ నా కంచంలో ఈగల పడ్డాయో దోమలు పడ్డాయో చీమలు పడ్డాయో నాకు తెలియదురా మిడతల పడ్డాయో ఏం పడ్డాయో తెలియదురా నేను అలాగే కలుపుకొని తింటా ఉంటే అది నా పంటి కింద పడి నాకు అర్థమైనప్పుడు నా నోరు వాసన వచ్చినప్పుడు అయ్యో ఏదో పడినట్టుందని అన్నాన్ని పక్కన పెట్టుకుని ఏడ్చుకుంటా చేతులు కడుక్కుని ఉంటా నేను నా బాధ మీకు తెలుసురా కళ్ళు లేని అంధకారపు బ్రతుకు నా జీవితంలో వెలుగు చూడలేదురా నేను కనీసం నన్ను కానీ తల్లి మొఖం నాకు తెలియదు నా తండ్రి ముఖం నా ముఖం కూడా నాకు తెలియదురా రోడ్డు మీద వస్తుంటే కళ్ళు నోళ్ళు గేదెలు వస్తున్నాయి అయ్యో వస్తున్నాయి వస్తున్నాయి పక్కకు తొలుగుతారా నాకు తెలియదురా ఎక్కడ గుంటుందో ఎక్కడ మెరకుందో నాకు తెలియదురా ఎక్కడ పశువులు నా మీదకి వచ్చి పడతాయని నాకు తెలియదురా ఎన్నోసార్లు పశువులు నీటినప్పుడు కింద పడి కాళ్ళు దెబ్బతిన్నాయి గుంటమెంట అర్థం కాక పడి ఎన్నోసార్లు నా మోకాళ్ళు కొట్ట కన్నీళ్ళు రా నా బ్రతుకు శాపం రా నా బ్రతుకు ఏడుపురా నా బ్రతుకు నా కళ్ళు వెలిగించేవాడు నన్ను బాగు చేసేవాడు నా ముందుగా పోతుంటే నా కోసం ఆయనను కేక వేసి ఆపకపోగా నన్ను ఆయన దగ్గరకు చేర్చకపోగా దరిద్రులారా నా నూరు మూపిస్తారా మిమ్మల్ని నేను ఎందుకు లెక్క చేయాలరా నేను మిమ్మల్ని నమ్మను నేను ఆయననే విశ్వసిస్తాను నేను నమ్ముకుంటాను ఎందుకంటే నీలాంటి కఠినుడుగా ఆయన దయగలవాడు ఎంతో మందిని బతికించినోడు బాగు చేసిన స్వస్థపరిచినోడు నా మర వినడా అని మళ్ళీ పెద్దగా అరిచాడట కుమారుడా అని ఇంకా పెద్దగా ఆగిపోయాడు ఈసయ్య విశ్వాసాన్ని సిగ్గుపరచని దేవుడు నా దేవుడు నమ్మికను వమ్ము చేయని దేవుడు నా దేవుడు ఆయన పేరు నజరేయుడు వేసు ఆగిపోయాడో చక్కగా చెక్క నడిచివాడు టక్కున ఆగిపోయాడు ఆయన వెనక పెద్ద గుంపు జనసమూహం గోల ఇంత గోలలో ఆ దీనుడి ఆర్తధ్వని విన్నాడు ఆగి అటు చూపించి వారిని నా యద్దకు తీసుకుని రండి అన్నాడు అప్పుడు దాకా గదివినోడు లేదు అప్పుడు దాకా ఏ నోర్మయ్యి అని ఆయన అరిసినోడు లేదు బాయ్ ఆయన ఆగాడు ఆయన నీ కోసం రమ్మంటున్నాడు పదా పాపం పదా పాపం కళ్ళు లేనోడు బాగు చేస్తాడు లే పదా ఒరే ఒరే అప్పుడు అంతకుముందే గదివి తిరిగి కదరా అంతకుముందే గోల్ చేసి తిరిగి అందరూ గోళం చేసి తిరే నోర్మయ్యి నీకు భిక్షమేమంటీ ఇప్పుడేనా ఆయన ఆగేసరికి నా కోసం ఆగేసరికి దయ కలిగిందా సర్లే సర్లేపాణి ఆయన నిన్ను పిలుస్తున్నాడు నీ కోసం ఆగాడు అనేసరికి ముందు ఏం చేశాడో తెలుసా ఫస్ట్ కేకేశాడు కేక వేయటానికి తెగించాడు ఆర్థధ్వని చేశాడు దాన్ని అడ్డగించే వాళ్ళు వస్తే వాళ్ళకి ఎదిరించి తెగించి ఇంకా ఆర్తధ్వని ఎక్కువగా చేశాడు ఏసు నీ కొరకు ఆగాడు నిలిచున్నాడు అన్న విషయం తెలుసుకొని రెండో పని ఏం చేశాడు తెలుసా చేతిలో ఉన్న కర్ర పరుచుకొని అడుక్కుంటాడు కదా బట్ట అప్పటిదాకా ఆ గుడ్డితనానికి ఆధారమైనవి ఏవైతే ఉన్నాయో వాటిని అవతల పడేశాడు ఎందుకో తెలుసా విన్నాడు నా అర్థధ్వని వస్తాయి నా కళ్ళు విన్నాడు నా ప్రభు నా నా జీవితం మారిపోయింది జీవితం కళ్ళు వచ్చినప్పుడు కదా ఒక్కసారి ఆలోచించండి కళ్ళు వచ్చినప్పుడు కదా అవన్నీ పారేయాల్సింది ఇదేంది రాకుండానే పారేసాడు ఒకవేళ ఆయన కళ్ళు ఇకపోతే ఏమైంది ఆ అనుమానం అతనికి లేదు ఆ అనుమానం అతనికి లేదు విశ్వాసం ఉంది ఈరోజు మనలో అలాంటి నిశ్చయిత ఎంతమందికి ఉంది ప్రార్థన చేసి ఆర్తధ్వని చేస్తాం ఆర్తధ్వని ఆయన దగ్గరికి వెళ్ళింది జవాబు వచ్చింది ఖాయము అనే నిశ్చయితతో వాడు తెగించినట్టు తెగించేవాళ్ళు ఎంతమంది మూడింటికి తెగించాడు మొట్టమొదటిది దాటిపోయాడు ఇంకేం అందుతాడు అనుకోలేదు వేద్దాం కేక వినపడ్డ కాడికి వినపడిదని పెద్దగా కేక వేయటానికి తెగించాడు రెండవది అడ్డగించే వాళ్ళని ఎదిరించడానికి తెగించాడు మూడవది ఆ పాత స్థితిని ఆ పాత గతిని ఆ పాత అనుభవాలని విసర్జించడానికి ఇష్టపడ్డాడు పాత అనుభవాలని ఆ పాత శాపగ్రస్తమైన జీవితాన్ని ఛే ఇక నాకు అక్కర్లేదు నా ప్రభు నా స్వరం విన్నాడు నా కోసం ఆగాడు నేను నా దగ్గరికి వెళ్ళిపోతాను నేను ఆయన దగ్గరికి వెళ్తాను నా జీవితం విప్లవాత్మకంగా మార్చగలిగే సమర్థుడు నా కోసం నిలబడ్డాడు నేను ఆయన ఎందు విశ్వాసం ఉంచుతున్నాను నేను ఆయన మీద ఆనుకుంటానని అన్నీ ఈ ప్రాచీన అనుభవాలన్నీ విసర్జించాడు ఈరోజు ఇక్కడ కూర్చున్న మీతో నా దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ కూర్చున్న మీతో నా తండ్రి మాట్లాడుతున్నాడు ఈరోజు నీ కోసం ఆయన నిలిచి ఉన్నాడు ప్రభువుకి నువ్వు కావాలి ప్రభుకి నువ్వు కావాలి నీ జీవితం ఆయనకు అందుబాటులోకి వస్తే ఆయన రక్తంతో నిన్ను కడిగి పరిశుద్ధపరిచి నూతనమైన జీవాన్ని నీకు ఇచ్చి సమాజానికి ఆశీర్వాద కారణంగా సమాజానికి దీవినకరంగా అనేక మందికి నువ్వు ఒక ఆశీర్వాదంగా మారేటట్టు నిన్ను చేయడానికి నా ప్రభు నీ కోసం ఎదురు చూస్తున్నాడు నా ప్రభుకి నువ్వు కావాలి అంటున్నాడు ఆయన తెగించగలవా ఏసై కోసం ప్రాచీన జీవితాన్ని విసర్జించి నూతన జన్మ అనుభవంలో నీకు రావడానికి తెగించగలవా నీ జీవితాన్ని యేసు ప్రభు చేతికి అప్పగించడానికి తెగించగలవా నా యేసు ప్రభు మాట విని ప్రతిష్ఠితుడవై ప్రతిష్ఠితురాలివై పవిత్రత కలిగి కొరకు ప్రార్థన చేసే వ్యక్తిగా సమాజాన్ని వెలిగించగలిగే వ్యక్తిగా నిన్ను నువ్వు ప్రతిష్ఠ చేసుకోవడానికి తెగించగలవా నువ్వు అలా తెగించి నిలబడితే నిన్ను వెలిగించడానికి నా దేవుడు సిద్ధం రెండు వేల ఆరవ సంవత్సరంలో నేను నిలబ నిలబడ్డాను నా ప్రభువా ఇదిగో నేను సిద్ధపడుతున్నాను ప్రభు నువ్వు చెప్పిన వాటన్నిటిని నెరవేర్చడానికి నేను తెగిస్తున్నాను తండ్రి అని నిలిచాను ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆయన కృపతో నన్ను నింపి ఆయన దయతో వాడుకుంటున్నాడు నా ప్రభు హలో దానికంటే ముందు ఒకదానికి తెగించాను నా కుటుంబ సభ్యులు ఎవరు మారలా రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడవ తారీఖున యేసు ప్రభుని నా సొంత రక్షకునిగా అంగీకరించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాపతీసం పొంది నా పాపిష్టి జీవితాన్ని కడిగేసుకొని క్రొత్త జన్మ అనుభవంలోనికి రావడానికి తెగించాను అది మొదటి తెగింపు నా ఫ్యామిలీ ఏమనుకుంటారో నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో ఎవడేమనుకుంటాడో నా బంధువులు ఏమనుకుంటారో తీసి అవతల పెట్టేశాను పాతిక ముప్పై మొక్కులు ఉన్నాయి దాదాపు తీర్చాల్సిన మొక్కులు ఒక్కటి కూడా తీర్చల మారు మనసు పొందే ప్రభు నిజమైన దేవుడు అని అర్థమైపోయింది నా పాపములన్నిటినీ కడగటానికి ఆయన తన రక్తాన్ని నా కోసం చిందించాడని అర్థమైపోయింది ఈ భూమి మీద అనుభవించే శ్రమలు కాదు ఇంతకంటే ఘోరమైన శ్రమ నరకాగ్ని అని అర్థమైంది ఆ నరకం నుంచి నన్ను కాపాడటానికి నాకు మనశ్శాంతిని ఇవ్వడానికి నిత్యరక్షణ రక్షణ ఇవ్వడానికి నా పాపాలన్నీ తన మీద వేసుకుని మోయడానికి ఏసు మహిమ వదిలిపెట్టి భూమి మీదకి వచ్చి నా కోసం అరికాలం మొదలు నరినెత్తి వరకు శివ మొదలుకొని శ్రీపాదం వరకు సర్వ శరీరము రక్తసిక్తమై ప్రాణం పెట్టి తిరిగి లేచాడని నాకు అర్థమైపోయింది ఆయన రక్తంలో నా పాపాలు కడుక్కుంటే నాకు నిత్య జీవం బ్రతుకులో శాంతి జీవితానికి విలువ అన్న సంగతి నాకు అర్థమైపోయింది మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాపు పొంది నా జీవితాన్ని ఆయన చేతికి అప్పగించాను వినండి నేను తెగించినటువంటి తెగింపు నాకు వ్యర్థం కాల సరైన టైంలో లో నేను తీసుకున్న సరైన నిర్ణయం నా లైఫ్ ని ఆశ్చర్యకరమైన మలుపు తిప్పి నా బ్రతుకును ధన్యం చేసి